లేదమ్మా, దేవుని స్తోత్రములు. మరి మనందరం చూస్తున్న ఈ చెట్టు ఇక్కడ కనబడుతుంది. జక్కయ్య ఆ రోజున ఈ చెట్టు మరి వెనక వైపు ఉన్న చెట్టు, ఈ చెట్టునే ఆ దినాన యేసుప్రభువారు ఈ దారిలో వచ్చినప్పుడు జక్కయ్య ఇక్కడ ఉండేసి పైన ఉన్నప్పుడు యేసుప్రభువారు జక్కయ్యని పిలిచినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ చక్కగా పార్కు కూడా కట్టినారు, చుట్టూ కూడా మనం చూస్తున్నాం. మేమంతా కూడా మరి మా టీం అంతా కూడా వచ్చిన్నాము. దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ స్థలాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి మమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.
పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం ప్రకారము యేసు ప్రభువారు నశించిన వారిని వెదకి రక్షించుటకు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. నిజమే, యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి నశించిన వారిని, పాపంలో నశిస్తున్న వారిని, శాపంలో నశిస్తున్న వారిని, లోకంలో నశిస్తున్న వారిని, అపవాది చేత నశింపబడిన వారిని రక్షించటానికి యేసు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందించి మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు, మనల్ని ప్రేమించి ఉన్నాడు. ఆయన రక్తం ద్వారానే మనకి పాప క్షమాపణ లభిస్తున్నది. లూకా సువార్త 19వ అధ్యాయంలో యేసు ప్రభువారు యెరికో పట్టణంలో ప్రవేశించి ఆ మేడి చెట్టు మీద ఉన్న జక్కయ్యను చూచి, జక్కయ్య త్వరగా దిగిరమ్మనేసి యేసు ప్రభువారు పిలిచినప్పుడు జక్కయ్య సంతోషంతో యేసు ప్రభువారిని తన ఇంట చేర్చుకొనెను. వెంటనే తన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి ఉన్నాడు జక్కయ్య. అప్పుడు యేసు ప్రభువారు తనను చూచి, ఇదిగో ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఏలయనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అనేసి జక్కని గురించి యేసు ప్రభువారు సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు జక్కయ్యని ఏ విధంగా రక్షించి ఉన్నాడో నిన్ను నన్ను మనందరినీ కూడా యేసు ప్రభువారు ఆ విధంగానే రక్షించటానికి ఇష్టపడి ఉన్నాడు. మనము కూడా జక్కయ్య వలె మన హృదయం అనే ఇంటిలోనికి యేసు ప్రభువారిని ఆహ్వానించాలి, మన జీవితంలోనికి ఆహ్వానించాలి. మన వ్యక్తిగత జీవితంలోనికి మనం యేసు ప్రభువారిని ఆహ్వానించినప్పుడు మనలోనున్న పాపమును శాపమును ఒప్పుకొని మనం విడిచిపెట్టగలము. యేసు ప్రభువారికి మన హృదయం అనే ఇంటిలో స్థానం ఇచ్చినప్పుడు యేసు ప్రభువారు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మన జీవితాన్ని వర్ధిల్ల చేస్తాడు. కనుక యేసు ప్రభువారిని జక్కయ్య వలె మన హృదయం అనే ఇంటిలోనికి ఆహ్వానం ఇచ్చి మనము యేసు ప్రభువారికి మన హృదయంలో స్థలం ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు, మనల్ని గొప్పగా వర్ధిల్లా చేస్తాడు. నేను కూడా యెరూషలేము పట్టణమును 2018వ సంవత్సరము ఏప్రిల్ 24వ తారీఖు నుండి మే 5వ తారీఖు వరకు యెరూషలేము పట్టణము టూర్ లాగా మేము వెళ్ళి చూసి ఉన్నాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ యెరికో ప్రాంతాన్ని కూడా మేము చూసి ఉన్నాము. అక్కడ జక్కయ్య మేడి చెట్టు ఎక్కిన ఆ చెట్టు ఇప్పటికీ కూడా అక్కడ ఉండి ఉన్నది. మేము వెళ్ళి చూసినప్పుడు ఆ జక్కయ్య ఎక్కిన మేడి చెట్టును కూడా మేము చూడగలిగినాము. అందును బట్టి దేవునికే ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. కనుక మనందరము కూడా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించి మన పాపములను ఒప్పుకొని విడిచిపెడదాం. జక్కయ్య కూడా యేసు ప్రభువారు తన ఇంటిలోనికి రాగానే తను చేసిన తప్పులను ఒప్పుకున్నాడు, విడిచిపెట్టి ఉన్నాడు. యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించినాడు. మనం కూడా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించి మనమును యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన వచ్చే ఆశీర్వాదాలు మనం పొందుకోవాలని తెలియచేయచ్చు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
లేదమ్మా, దేవుని స్తోత్రములు. మరి మనందరం చూస్తున్న ఈ చెట్టు ఇక్కడ కనబడుతుంది. జక్కయ్య ఆ రోజున ఈ చెట్టు మరి వెనక వైపు ఉన్న చెట్టు, ఈ చెట్టునే ఆ దినాన యేసుప్రభువారు ఈ దారిలో వచ్చినప్పుడు జక్కయ్య ఇక్కడ ఉండేసి పైన ఉన్నప్పుడు యేసుప్రభువారు జక్కయ్యని పిలిచినట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ చక్కగా పార్కు కూడా కట్టినారు, చుట్టూ కూడా మనం చూస్తున్నాం. మేమంతా కూడా మరి మా టీం అంతా కూడా వచ్చిన్నాము. దేవుని కృపను బట్టి, ప్రేమను బట్టి ఈ స్థలాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి మమ్మల్ని నడిపించును గాక. ఆమేన్.